ఉమ్మడి జిల్లాలు జోన్ 1 ఈ యొక్క రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా నా మీద ఎంతో ప్రేమతోటి నా మీద ఉంచిన ఈ గురుతర బాధ్యతను వారు హానరరీ ప్రెసిడెంట్గా ఈరోజు నిర్ణయించడం జరిగింది. దానికి మరియు వాళ్ళ కార్యవర్గానికి, అంతకుముందున్న కోటయ్య గారు, సూఫీ గారు, వీళ్ళందరికీ కూడా మరియు ఈ 5 జిల్లాల ఆర్టీసీ ఎవరైతే ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయినా ఉన్నారో వాళ్ళందరి యొక్క కృషికి పాటుపడతానని, నాకు చాతనైనంత వరకు పోరాడతాం. ఈ యొక్క రోజుల్లో ఏమవుతుందంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రతి పనిని ఒక బిజినెస్ లాగా చూస్తుంది. వాస్తవంగా ఈరోజు ట్రాన్స్పోర్ట్ అనేది అది ఒక గవర్నమెంట్కు ప్రాథమిక చర్య. అది మినిమం గ్యారంటీ మనకు facility, common men minimum facility. దాన్ని అలా చూడకుండా లాభ నష్టాల మీద బేరీ చేస్తూ ఉద్యోగస్తులను కూడా అందరినీ ఇబ్బంది పెడుతూ ఈరోజు ఆర్టీసీ సంస్థను నిర్వీర్యం చేసే దిశగా వెళ్తున్న ప్రభుత్వాలను అందరినీ కూడా సముదాయించి వాళ్ళకి ఇప్పుడున్న పరిస్థితులను అర్థం చేపించి ఈరోజు ఆర్టీసీ సంస్థ నిలబెట్టే ప్రయత్నం చేస్తానని తెలియజేయడం. అదేవిధంగా కార్మికుల యొక్క కూడా వీళ్ళ యొక్క ఏవైతే చిన్న చిన్న కోరికలు, ఆర్టీసీ రిటైర్మెంట్ కార్మికులకు కనీస పెన్షన్ మనం ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 4000 ఇస్తామని అనౌన్స్ చేశారు. కానీ విచిత్రం ఏంటంటే ఆర్టీసీ కార్మికులకు 2500 పెన్షన్, అందరూ ఆశ్చర్యపోతారు. అదేవిధంగా ఇంకా ఏవైనా చిన్న చిన్న మెడికల్ రియంబర్స్మెంట్ ఉంటే వీటి కొరకు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కన్సర్న్ మంత్రివర్యులను కానీ ఆ ఉద్యోగస్తులను కానీ ఆఫీసర్స్ను కానీ కలిసి వీళ్ళ యొక్క మినిమం నీడ్స్ ఏవైతున్నాయో ఫుల్ఫిల్ చేయడంలో నా యొక్క పాత్ర ఉంటుందని తెలియజేస్తున్నాను.